నమస్తే, నేను మిత్ర, మీరు చూస్తున్నారు A9MAA News. 19/1/2024 విజయవాడలో జరగబోయే బి ఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలానికి సంబంధించి ఆర్టీసీ బస్సులో 50 మంది వరకు గోనెగండ్ల వైఎస్ఆర్సీపీ యూత్ అధ్యక్షుడు బందెనవాజ్ ఆధ్వర్యంలో విగ్రహావిష్కరణకు బయలుదేరారు. ఈ సందర్భంగా బందెనవాజ్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా 125 అడుగుల విగ్రహానికి రేపు విజయవాడలో ఆవిష్కరించబోతున్నారని, గోనెగండ్ల మండలం నుండి 50 మంది వరకు ఆ దృశ్యాన్ని చూడడానికి బయలుదేరారని తెలిపారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా 125 అడుగుల విగ్రహాన్ని రేపు ఆవిష్కరించబోతున్నారు విజయవాడలో. ఇక్కడ మన గోనెగండ్ల మండలం నుంచి ఒక 50 మంది వరకు ఆ దృశ్యాన్ని చూడడానికి బయలుదేరారు. ఒక్కడు చాలు దేశాన్ని మార్చడానికి. నా ఒక్కడి వల్ల ఏం ప్రయోజనం లే అనుకునే ఏ ఒక్కడి వల్ల దేశానికి ప్రయోజనం ఉండదు. ఒక్కడు చాలు దేశాన్ని మార్చడానికి. ఆ ఒక్కడే ఈరోజు అంబేద్కర్ గారు నిలబడి రాజ్యాంగాన్ని నిర్మించి ఈరోజు ఆయన చరిత్రగా నిలిచిపోయారు. ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడానికి బయలుదేరుతున్న వీళ్ళందరూ అక్కడ పాల్గొనాలని, క్షేమంగా తిరిగి రావాలని కోరుకుంటున్నాను. Thank you.
విజయవాడలో జరగబోయే డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు సంబంధించి మన మండలం గోనెగండ్ల మండలం నుంచి దాదాపు ఒక బస్సును, అంటే 50 మందిని మనం ఇక్కడ నుంచి వాళ్ళని అక్కడికి పంపించి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని, అంటే ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే విధంగా ఇక్కడ మన సచివాలయ సిబ్బందిని, తర్వాత మిగతా కార్యకర్తలందరినీ ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు పంపించిన, మన ఏపీఎస్ఆర్టీసీ ద్వారా పంపించిన బస్సును మనం ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. మన బందేనవాజ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా సక్సెస్ఫుల్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.